అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. భారతదేశం యొక్క వైభవాన్ని, నైతిక విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా ఈ దేశ ప్రజలకు ఒక స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. అందుకే అటల్ బిహారీ వాజ్‌పేయి గారి జయంతి సందర్భంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు వారిని స్మరించుకోవడం, వాళ్ళని తలుచుకోవడం, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగడం అటువంటి ఒక గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. దేశం యొక్క శక్తిని, సామర్థ్యాలను ప్లస్ అభివృద్ధి విషయంలో కూడా ఒక స్ఫూర్తిదాయకమైన పాత్ర పోషించి రాబోయే తరాలను కూడా ఆలోచించే విధంగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. కాబట్టి పోఖ్రాన్ అణుపరీక్ష విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో చతుర్భుజి హైవేస్ విషయంలో అన్ని విషయంలో కానీ, గ్రామీణ సడక్ యోజన ఈరోజు గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించిందంటే అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. చూడండి, పదవులకు ఆశపడకుండా ఇవాళ ఆ పరిస్థితిలో ఏఐడిఎంకే జయలలిత గారు మద్దతు ఉపసంహరించుకున్నప్పుడు కూడా, ఇతర పార్టీల నాయకులు భారతీయ జనతా పార్టీకి వచ్చి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా దాన్ని కాదని వాళ్ళ ప్రజల వద్దకే వెళ్తా అని చెప్పి తిరిగి ప్రజా తీర్పు కోరి అధికారంలోకి వచ్చినటువంటి గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం ముందు పోతున్నాం. డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ లాంటి ఆ మహనీయుల యొక్క ఆలోచనకు అనుగుణంగా ప్రజాస్వామ్య ఫలాలు అట్టడుగు ప్రజలకు అందాలని చెప్పి ఒక లక్ష్యంతో వారైతే పిలుపునిచ్చారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్‌పేయి గారు. కాబట్టి ఆ మహనీయుని యొక్క జయంతి వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషం. దాంతోపాటు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కూడా ఈరోజు మనం ముందు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆనాటి వాజ్‌పేయి గారి యొక్క పాలనా దక్షతను చూసిన తర్వాత శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, బాబాసాహెబ్ అంబేద్కర్, అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ విధంగా అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తున్నదో మనందరికీ తెలిసిందే. ప్రతి సంక్షేమ పథకం పేదల యొక్క ఆలోచనను అర్థం చేసుకొని ఎన్నికల్లో ఏ హామీ ఇవ్వనప్పుడు కూడా ప్రజల ఆలోచనలు, ప్రజల కష్టాలను, బాధలు తెలుసుకొని ఏ విధంగా అభివృద్ధిని మనం ముందుకు తీసుకుపోతున్నామో ఇలా దేశ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు.